ఈ రోడ్డు మన నియోజకవర్గంలో ఏ గ్రామంకైనా ఇంతవరకు ఇవ్వలేదు ఒక్క మన ఎమ్మెల్యే గారు కృషి వల్ల శ్రీనివాస రెడ్డి గారు తో మాట్లాడి ఇవ్వడం వల్ల ఏడుగుతు రోడ్డు పేరు వంద సాంక్షన్ అయిందంటే మనకి ఏ విధంగా ఇచ్చేస్తున్నారో మీరు ఆలోచించాలో అధికార గవర్నమెంట్ ప్రతిపక్షానికి ఓటు వేస్తే మళ్ళీ ఐదు సంవత్సరాలు మనం వెనకబడిపోతాం ఇది మీరు అందరూ ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలని మన పేరు పేరువంత గ్రామ ప్రజలుగా కాంగ్రెస్ అభ్యర్థిగా నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను అలాగే మన ఈ పేరు పేరువంత కాంగ్రెస్ అభ్యర్థిగా మన పేరు పేరువంత గ్రామంలో నేను గెలవగానే మన ఎమ్మెల్యే గారి చొరవతో ఈ పేరు వంతు మొట్టమొదటిగా నేను ఏదైనా చేసుకోవాలంటే కలూరు కల్లూరు కానీ తిరువురు కానీ వస్తుంది అలాగే మన ఎమ్మెల్యే మేడం గారితో మాట్లాడి మన పేరు వంతుకి గవర్నమెంట్ తరఫున ఫంక్షన్ చేయడానికి నా వంతుగా మన పేరు వంచకి జనరల్ వాటర్ ప్లాంట్ని మేడం గారితో మాట్లాడి వాటర్ ప్లాంట్ ఈ పేరు వంచకి చేసుకొచ్చి నేను సర్పంచ్గా గెలిచిన అన్నది కాలంలో మీ అందరి ముందు ఉంచుతానని మీ అందరికీ ప్రమాణం చేస్తున్నాను అదే విధంగా మనలో ఎన్ని గ్రూపులున్నా ఎన్ని వర్గాలు ఉన్నా కాంగ్రెస్ గవర్నమెంట్ ఓటేయండి పైన అధికారం ఉన్న అధికారం ఉన్న ప్రభుత్వానికి ఓటేస్తేనే మనకు ఏ ప్రభుత్వం అయినా నిధులు వస్తాయి కానీ వేరే వాళ్ళకి ఓటు వేస్తే మన గ్రామం మళ్ళీ ఐదు సంవత్సరాలు వెనకబడిపోయింది దీని గురించి మీరందరూ మంచిగా ఆలోచించి మీ నిర్ణయం తీసుకోండి కాంగ్రెస్ గవర్నమెంట్ కి ఓటేయండి కాంగ్రెస్ తరపున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను నా ప్యానల్ వార్డు సభ్యులందరినీ అధిక మెజార్టీతో గెలిపించుకోవాలని మీ అందరం కోరుకుంటున్నాను జై కాంగ్రెస్ సోదరు సోదరిని మనులందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున శిరస్సు నుంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను గతంలో మా ఎలక్షన్స్ అప్పుడు ఒక మహిళనైనా సరే మీరందరూ నన్ను నమ్మి మంచి మెజార్టీ మన ఊటించి ఇచ్చారు అది గుర్తుంచుకొని నేను మీకు అడిగినవన్నీ చేసి పెడుతూనే వస్తున్నా ఇప్పటిదాకా గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలతో పాటు మనం స్వయంగా ఎమ్మెల్యే నిధుల నుంచి శాంక్షన్ చేయించి ఇప్పటి వరకు మనకి పేరువంచకి పది కోట్ల అరవై మూడు లక్షలు ఈ రెండు సంవత్సరాల కాలంలోనే ఇవ్వడం జరిగింది ఇప్పుడు మన మధుగారు చెప్పినట్టు మరి చెక్ డ్యాము రెండు కోట్ల పదిహేను లక్షలకి చేయడం జరిగింది అలాగే పేరువంచ నుంచి కుప్పెనుకుంట్ల బీటీ రోడ్డు అది ఏడు కోట్ల రూపాయలతో శాంక్షన్ చేయించడం జరిగింది అది పనులు కూడా స్టార్ట్ అవుతా ఉన్నాయి అలాగే సీసీ రోడ్లు కూడా ఇప్పటి వరకు మనము యాభై నాలుగు లక్షల రూపాయలతో సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది మళ్ళీ ఇంకా మొన్న వచ్చిన నుంచి పదమూడు లక్షల రూపాయలతోటి మన పిల్లలకు ఉపయోగకరంగా ల్యాబ్ కూడా నిర్మించడం జరిగింది ఎందుకంటే నేను ఆ స్కూల్ విజిట్కి వెళ్ళినప్పుడు అక్కడ చెప్పడం జరిగిందనమాట ఎందుకంటే మన మినిస్టర్ గారు ఎన్ని చదువుకున్న స్కూల్ కదా అది అక్కడ సీసీ రోడ్లు కూడా లేవు అది కూడా మేము మంజూరు చేశాము డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు కూడా సీసీ రోడ్లు మంజూరు చేశాము నేను ఫస్ట్ ఎలక్షన్స్ కోసం వచ్చినప్పుడు నన్ను ఆ రెండు అడిగారు దాంతోపాటు స్కూల్ డెవలప్మెంట్ కోసం ప్రహారీ కూడా ఎన్ని అడిగారు అవన్నీ కూడా మేము మంజూరు చేశాము ఆల్రెడీ ల్యాబ్ తయారైంది రోడ్లు కూడా ఎలక్షన్ ఫోడైపోయినాక అవి కూడా మొదలవుతాయి ఇంతే కాకుండా కూడా మనం గతంలో గత వేసవి కాలంలో బోర్డు కూడా వేయించడం జరిగింది కాదు మనం ఎక్కువ వేయించినా కూడా ఆ రోజు నీటి ఎద్దడి వల్ల కొన్ని ఫెయిల్ అయినాయి కొన్ని మాత్రమే పనిచేస్తున్నాయి దానికి శాశ్వత పరిష్కారం ఏదైనా చూడాలని అధికారులతో చర్చిస్తున్నాము నెక్స్ట్ మనం ఇప్పటికి ఇంకొక అరవై లక్షల రూపాయలు సీసీ రోడ్లు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి ఎలక్షన్ పోరావంగానే అవి కూడా స్టార్ట్ చేస్తాము అలాగే వీటితో పాటు మనం డ్రైనేజ్ కూడా ఇస్తామని వాగ్దానం చేశాము ఖచ్చితంగా త్వరలో కూడా మీకు ఖచ్చితంగా వస్తాయి ఇవే కాకుండా మీరు ఇక్కడ ప్రతి ఊళ్ళో కూడా కోతులు పెడదా ఎక్కువగా ఉంది వాటిని ఏం చేయాలి అనేది మేము ఆలోచించి నిర్ణయం తీసుకుంటా ఉన్నాం ఖచ్చితంగా చేస్తాం ప్రతి ఊళ్ళో ఉన్నాయి మా ఊళ్ళో కూడా ఉన్నాయి మా ఇంటి చుట్టూ కోతులే చట్టాలు మనకు మనకని అవి కూడా శాంక్షన్ చేపిస్తాను ఇవే కాకుండా మన కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన తర్వాత మీ అందరికి తెలుసు నలభై ఎనిమిది గంటల్లోనే మన మహిళలందరికీ ఫ్రీ బస్ వచ్చింది ఆరోగ్యశ్రీ కూడా పది లక్షలకు పెంచడం జరిగింది ఇవే కాకుండా డ్వాక్రా ఎక్కువ మహిళలు ఉన్నారు మన డ్వాక్రా చాలా మంది డ్వాక్రా గ్రూపుల్లోనే ఉంటారు ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు వడ్డీ లేకుండా లోన్ ఇవ్వడం జరిగింది ఇవే కాకుండా మనకి ఆర్టీసీ బస్సు మన కల్లూరుకు ఒక ఆర్టీసీ బస్సు ఇవ్వడం జరిగింది అలాగే మనకి అలాగే మనకి డ్వాక్రా మహిళలకి ఉచితంగా అంటే ఏదైనా ఇంత ముందు పది సంవత్సరాల నుంచి ఎటువంటి లోన్లు లేవు పావల వంటి పేరుతో రూపాయి నుంచి రూపాయిన్నర వడ్డీ తీసుకోవడం జరిగింది ఇప్పుడు అది కాకుండా పూర్తిగా మీకు ఉచితంగా లోన్ ఇవ్వడం జరిగింది అవి మనం సక్రమంగా చెల్లించుకుంటే అవి కూడా ఇంకా పెంచి ఇంకా ఇవ్వడం జరుగుతుంది ఏదైనా మన గ్రూప్ సభ్యులు గనక ఏదైనా ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు పెట్టుకోవడం జరిగితే ఏదైనా యూనిట్ పెట్టుకుంటే ఫుడ్ యూనిట్ అయితే వాళ్ళకి థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ కూడా వస్తుంది దయచేసి మీరు అందరూ గమనించండి మేము ఈ వెనకాల ఉంటాం ఎప్పుడు మహిళలు సాధికారిక సాధిస్తేనే మనకి కుటుంబాల అభివృద్ధి చెందుతాయి గనక మీరు అవన్నీ చూడండి అలాగే మహిళలకు ఏదైనా డ్వాక్రా వాళ్ళకి ప్రమాదం జరిగితే వాళ్ళకి ప్రమాద బీమా ఉంది ఆ మహిళ కట్టాల్సిన డబ్బులు అవసరం లేకుండా గవర్నమెంటే చెల్లిస్తుంది అట్లా ఈ ఈ సంవత్సర కాలంలోనే మనము మన కల్లూరు మండలంలోనే ఇరవై ముగ్గురుకి ఇరవై మూడు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది ప్రమాద బీమా కింద అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఐదు లక్షలు చెల్లించడం జరిగింది ఇలా ప్రతి ఒక్కటి కూడా ముఖ్యంగా చూస్తే రేషన్ కార్డు పది సంవత్సరాల కాలంలో ఒకటి రాల మనం వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి ఆ కొత్త రేషన్ కార్డులతో పాటు మనకి ఆరు కేజీలు సన్న బియ్యం వస్తుంది ఒక్కొక్కరికి అవి లెక్కేసుకోండి కేజీ బియ్యం మనకు అరవై రూపాయలు ఒక్కొక్కరికి ఆరు కేజీలు అంటే మూడు వందల అరవై రూపాయలు ఇంట్లో ఎంత మంది ఉంటే మనకు అన్ని డబ్బులు మిగులుతా ఉన్నాయి అవునా కాదా మరి అవన్నీ లెక్కేసుకోవాలి అలాగే ఫ్రీ కరెంట్ రెండు వందల యూనిట్ వరకు ఫ్రీ కరెంట్ దాదాపు మన ఊళ్ళలో తొంభై తొమ్మిది పర్సెంట్ ఫ్రీ కరెంట్ మనం ఉపయోగించుకుంటున్నాం దీని ద్వారా మనకు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు మిగులుతా ఉంది అవునా కాదా అవునా కాదా అది మనకు లాభమే ప్రతి నెల వచ్చేది మనకు అది అది లాభమే ఈ డ్వాక్రా వంటకి వడ్డీ లేకుండా అది లాభమే అలాగే సన్న సన్నపియము లాభమే అలాగే గ్యాస్ కూడా గ్యాస్ కూడా ఐదు వందల రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది అది మన ఆట అది అవకాశం ఉంది ముఖ్యంగా రైతుల విషయానికి వస్తే మన రైతులకి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సన్నధాన్యం పండించే రైతులే ఉన్నారు బోనస్ రూపేణా వాళ్ళకి ఎంత వచ్చింది ఇంకా ఐదు వందలు చొప్పున ఒక్కొక్కరు ఎకరాకి నలభై బస్తాలు అరవై బస్తాలు పండించిన రైతులు కూడా ఉన్నారు వాళ్ళకి ఎకరాకి పదిహేను ఎకరాకి పదిహేను వేల నుంచి ఇరవై రూపాయల రూపాయ ఇరవై వేల రూపాయలు వాళ్ళకి ఒక సీజన్ కి వచ్చింది రైతులకి అలాగే రైతు కూలీలకి రైతు కూలీలకి వాళ్ళు ఈజీఎస్ వర్క్స్ లో ఉంటే ఉపాధి హామీ పనుల్లో ఉంటే వాళ్ళు కనుక ఖచ్చితంగా మనం ఇరవై రోజులు పని దినాలు కనుక వెళ్ళి ఉంటే వాళ్ళకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు చొప్పున వాళ్ళకి ఉచిత బీమా అదే ఇందిరమ్మ పథకం ఇవ్వడం జరిగింది ఇలా చాలా మందికి వచ్చింది కొంతమంది ఇరవై రోజులు కూడా వెళ్ళనందుకు వాళ్ళకి రాలేదు ఈసారి వాళ్ళందరికీ కూడా కొత్త జాబ్ కార్డ్స్ ఇచ్చి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతా ఉంది ఉపాధి హామీ ఇక ఇందిరమ్మ ఇళ్ళ విషయానికి వస్తే మనం మొదటి విడతలోనే మన ఊరికి ముప్పై ఇల్లు ఇచ్చాం కంప్లీట్ గా ఐదు లక్షల రూపాయలు మీ అకౌంట్ లోకే పడతా ఉన్నాయి విడతల వారిగా అవునా కాదు గతంలో ఎక్కడన్నా దేశంలో ఎక్కడా లేదు ఈ పథకం అలా ఐదు లక్షలు ఇచ్చాము ఐదు లక్షల రూపాయలతో తోటి ఇల్లు ఇవ్వడం జరిగింది ఈ మొదటి విడత వాళ్ళందరూ కట్టుకోవడం పట్టుకుంటే రెండో విడత మూడో విడత అట్లా వస్తాయి మొదటి విడతలో స్థలం ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది రెండో విడత నుంచి స్థలం లేని వాళ్ళకి గవర్నమెంటే స్థలం ఇచ్చి స్థలంతో పాటు ఇల్లు కట్టుకోవడానికి కూడా డబ్బులు ఇస్తారు అట్లా ఇంకా మనకు మూడు విడతలు వచ్చే ఉన్నాయి అంటే దాదాపు మన ఊళ్ళల్లో ఇల్లు లేని వాళ్ళు అంటూ ఉంటారు కనుక ఇలాంటి పథకాలన్నీ కూడా ఇలాంటి పథకాలన్నీ కూడా చేసేది కాంగ్రెస్ ఇచ్చేది కూడా కాంగ్రెస్ ఆ రోజు ఏదైతే చెప్పామో మేము ఎలక్షన్స్ అప్పుడు వచ్చేది కాంగ్రెస్ ఇచ్చేది కాంగ్రెస్ అని ఏ విధంగా చెప్పామో అదే విధంగా ఇప్పుడు అవన్నీ నెరవేరుస్తూ వస్తున్నాం అంతేకాకుండా ఈ రోజు మన ఏదైతే ఎలక్షన్ ప్రచారం ప్రారంభం జరిగింది ముఖ్యంగా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి మన మధుసూధన్ రెడ్డి గారిని అందరికీ కూడా తెలియజేస్తున్నారు యువకుడు ఉత్సాహంతుడు ప్రజల్లో ఉండే నిత్యం మనిషి ఎవరైతే మనకి చేస్తారో ఎవరైతే అభివృద్ధిలో పాలు పంచుకుంటారో వాళ్ళకి మీరు ఓడేసి గెలిపించాలి ముఖ్యంగా ఈ పేరువంచ గ్రామంలో మనం గెలిచిన తర్వాత వన్ ఇయర్ వరకు కూడా మనం ఏం చేయలేకపోయే పనులు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఒక సర్పంచి లేకపోవటం వల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డా మన అందరికీ తెలిసిందే అలాంటి ఇబ్బందులు రాకుండా మన కాంగ్రెస్ అభ్యర్థి కనుక ఇక్కడ ఉన్నట్టయితే మీకు ఇల్లు కావాలన్నా పెన్షన్ కావాలన్నా రేషన్ కార్డులు కావాలన్నా ఒక రోడ్డు కావాలన్నా సరే అది మీ సర్పంచ్ ద్వారా అయితే అది మా ద్వారా అయితే మీరు వేరే వాళ్ళు గెలిపించినట్టయితే మీ ఊరికి ఒక ఇల్లు కూడా ఇవ్వలేము ఒక పెన్షన్ రాదు ఒక రోడ్డు రాదు కాబట్టి అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పాలలో ఇక్కడున్న మసూదర్ రెడ్డి కానీ మీరు అందరూ కూడా గెలిపించాల బాధ్యత మీ గ్రామానికి మనం ఎన్నికైన తర్వాత ఫస్ట్ మీరుతో అరవై లక్షలు ఇవ్వడం జరిగింది మళ్ళీ మొన్న యాభై లక్షలు మీకు రావడానికి సిద్ధంగా ఉన్నాయి మీరు ఎప్పుడో ఎదురుస్తే పేరు నుంచి కుప్పిన గుట్లు దాదాపు ఏడు కోట్లతో ఉన్న మట్టి రోడ్ని ఈ రోజు తారు రోడ్లు చేశారు రైతుల కోసం ఏడు కోట్లు అంటే మా అలాగే మీకు రాబోయే కాలంలో ఐఐటి కాలేజీ కూడా మన కోసం రావడం జరుగుతుంది కాబట్టి విద్యులైన మీరు వేరే సర్పంచ్ని గెలిపిస్తే ఎలా ఉంటుంది మన సర్పంచ్ గెలిపిస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి అధికారంలో ఉన్న సర్పంచ్ని గెలిపిస్తేనే మనం ఏదైనా తెలియగలం ఈ నెక్స్ట్ విడతలో మన వంచ గ్రామానికి దాదాపు నలభై నుంచి యాభై ఇల్లు ఇవ్వడం జరుగుతుంది ఈ మూడు సంవత్సరాలలో దాదాపు నూట ఇల్లు ఇవ్వటం జరుగుతుంది కాబట్టి మీరు ఎవరి మాటలు నమ్మకుండా ఒక్కటే ఛాలెంజ్ చేస్తున్నాను సర్పంచ్ అభ్యర్థులకి మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక్క ఇల్లు మీరు ఇక్కడ తీసుకురాగలరా ఒక్క రోడ్ వేయగలరా ఎమ్మెల్యే గారు సపోర్ట్ లేకుండా మీరు చేస్తున్నంతే ఈ రోజే పోటీలోంచి తప్పకోవడానికి సిద్ధంగా మా క్యాండిడేట్ ఉన్నాడు తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ ఎవరినైతే నిలబెట్టదో ఆ అభ్యర్థి మీద ఓటేసి అత్యధికమైన గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ థ్యాంక్ యూ